Mahatma Jyotirao Phule జయంతి వేడుకలను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పూలే విగ్రహానికి బీజేపీ నాయకులతో కలిసి జిల్లా అధ్యక్షుడు శంకర్ ముదిరాజ్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసమానతల తొలగింపు, స్త్రీ విద్యా అభివృద్ధి కోసం జ్యోతిబాపులే చేసిన కృషి అభినందనీయమన్నారు. నేటి తరం యువత పూలే ఆశయాల సాధన కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు బాసంగారి వెంకట్, కొత్తపల్లి వేణుగోపాల్, పద్మ, సంతోష్ పాల్గొన్నారు.
పెన్నిది గొప్ప మానవతావాది, సంఘ సంస్కర్త అయినటువంటి బాపు జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఏ ఏదైతే అంటరానితనం, అస్పృశ్యత, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన గొప్ప వ్యక్తి పూలే గారు. అలాగే అతని భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేను కూడా స్త్రీ విద్యను ప్రోత్సహించి స్త్రీ విద్యను ప్రోత్సహించిన గొప్ప వ్యక్తి, గొప్ప సంఘ సంస్కర్త, అంటరానితనం మీద, బాల్య వివాహాల మీద, సతీ సహగమనం మీద పోరాటం చేసిన గొప్ప మహనీయుడు. ఆ మహనీయుడిని భారతీయ జనతా పార్టీ పక్షాన పూలమాలలు వేసి నివాళులు అర్పించడం చాలా సంతోషం.